క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడైండును గాక. దేవుడు తన యొక్క కృపచేత మిమ్మల్ని అందరినీ కూడా భద్రపరచాలని నిత్యము కోరుచూ ఉన్నటువంటి వారున్నాం. ఈ సమయంలో ప్రత్యేకంగా మరి యొక్క లైవ్ కార్యక్రమానికి వెళ్ళపూర్వము ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహాపరిశుద్ధమైన నామం బట్టి మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి దేవుడెవరో తెలియనటువంటి పరిస్థితులు మేము ఉన్నప్పుడు మా ప్రభా క్రీస్తు ద్వారా మీరేమై ఉన్నారో మేము తెలుసుకోవటానికి మీరు చూపిన మహాకృపను బట్టి మీ వందనాలు స్తోత్రాలు. అనేకులు ఈ విషయాల్ని గమనించి మీతో సహవాసం చేసే భాగ్యము ప్రతి ఒక్కరు కూడా అనుగ్రహించమని నజరేయుడైన యేసునామంలో ప్రార్థించి బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులరా, దేవుని గూర్చి చాలా పర్యాయాలు మరి మనకు తెలియనటువంటి సంగతులు ఎన్నో ఉంటాయి. ఆయన ఎలాగుంటాడో మా తెలియదు కదా అంటూ మనం తప్పించుకుంటూ ఉన్నటువంటి వారున్నాం. కానీ మరి దేవుని గ్రంథమైనటువంటి బైబిల్ చాలా చాలా స్పష్టంగా సుస్పష్టంగా మనతో మాట్లాడుతుంది. ఏమని అని అంటే, దేవుని గూర్చి తెలియశక్యమైనది ఏదో అది దేవుడు వారికి తెలియజేసెను అంటూ దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. దేవుని గూర్చి ఏం తెలియాలో అవన్నీ కూడా దేవుడు తెలియజేసినాడు. నిజంగా మనం తెలీదు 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 అంటున్నాం. కానీ దేవుని గూర్చి తెలుసుకోవాలంటే సింపుల్ సింపుల్ లాజిక్ బైబిల్ ఏం చెప్తుందంటే, సృష్టింపబడినటువంటి వస్తువులను ఆలోచన చేయండి. సృష్టికర్త గురించి మనం తెలుసుకోవాలంటే సృష్టింపబడినటువంటి వస్తువులను మనమందరం కూడా ఆలోచన చేయాలి. మన యొక్క పరిస్థితులు ఎలాగున్నాయి అని అంటే, సృష్టికర్త ఎవరో మనకు తెలీదు, కానీ సృష్టి ఉంది, కొన్ని కోట్ల సంవత్సరాలైంది, లక్షల సంవత్సరాలైంది అంటూ మనం లెక్కలేస్తూ ఉన్నటువంటి వారున్నాం. మరి సృష్టికి మూలము సృష్టికర్తే. అందుకనే బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే, దేవుని గూర్చి తెలియశక్యమైనది ఏదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరిచెను. దేవుడు వారికి తెలియజేస్తున్నాడంట. ఆయన అదృశ్య లక్షణాలు అనగా ఆయన నిత్యశక్తియు జగదుత్పత్తియు మరి నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నది అంటున్నాడు. కనుక దేవుని గూర్చి మనం తెలుసుకోవాలి అని అంటే దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో ఉన్నటువంటి సంగతులను మనము ఆలోచన చేస్తే అవన్నీ కూడా దేవుని గూర్చి మనతో మాట్లాడుతూ ఉంటాయి. దైవ జ్ఞానంను గూర్చి మనతో మాట్లాడుతూ ఉంటాయి. దేవుడు ఎంత గొప్పవాడు అనే విషయాల్ని సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రతి సృష్టము కూడా మనకు తెలియజేస్తుందని మనం గమనించాలండి. ఎందుకనంటే భక్తుడు అంటాడు రోమీయులకు రాస్తూ పదకొండో అధ్యాయము ముప్పై మూడో వచనంలో, ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము. అంటే దేవుని యొక్క బుద్ధి జ్ఞానము చాలా ఎంతో గంభీరము. ఆయన తీర్పులు శోధింపనెంతో అసఖ్యములు. ఆయన తీర్పులను ఒకవేళ శోధిస్తే అది అసఖ్యము. ఆయన మార్గములెంతో అగమ్యములు. అంటే మరి గమనించినట్లయితే ఆయన యొక్క అడుగు జాడలు అశక్యమంటండి. ఆయన ఆ బాట ఎలాగుంటుంది, దేవుని యొక్క మరి మార్గాలు ఎలాగుంటాయి అనేది మనం ఎవరం కూడా ఆలోచన చేయలేము అంటూ భక్తుడు మాట్లాడుతున్నారు. సరే, దేవుని మనస్సు ఏంటి ఆయన చెప్తేనే తెలుస్తుంది. అందుకే ప్రభు మనస్సు ఎరిగిన వాడెవడు, ఆయనకు ఆలోచన చెప్పి చెప్పిన వాడెవడు అంటే ఆయన మనస్సు ఎవరో తెలుసు. ఒకవేళ ఎలా చేయని ఆలోచన చెప్పిన వాడు ఎవడని ఉన్నాడంటే ఎవరూ లేరు. ముందుగా ఆయనకిచ్చే ప్రతిఫలం పొందగలవాడు ఎవరు? ఆయన మూలముగాను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తమును కలిగినవి. ఆయన ద్వారా, ఆయన మూలముగా, మరి ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నవి అంటూ యుగముల వరకు ఆయనకు మహిమ కలుగునుగాక, ఆమేన్ అంటూ ఆ భక్తుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ప్రియులరా, ఈరోజున దేవుని గూర్చినటువంటి సంగతులను మనము ఆలోచన చేయాలి. ఆయన యొక్క గొప్పదనాన్ని గురించి కూడా మనం ఆలోచన చేయాలి. ఆయన గూర్చి రాయబడింది మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అంటూ దేవుని వాక్యంలో దేవుని గూర్చి మనం చూస్తున్నాము. దేవుడు జాలి కలిగినటువంటి వాడు, దయ కలిగినటువంటి వాడు అని కూడా మనము చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. దేవుడు అంటే రోషము కలిగినటువంటి వాడు, దేవుడు అగ్ని అయి ఉన్నాడు. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం.
కనుక ఈ రోజున మరి దేవుని గూర్చినటువంటి సంగతులను మనము కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆ నాలుగవ అధ్యాయంలో భక్తుడు ఎన్నో విషయాల్ని మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. క్రీస్తును గూర్చినటువంటి సంగతులన్నీ కూడా మనకి తెలియచేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏమని దేవుని వాక్యము తెలియజేస్తుంది అనంటే ఒక మాట మనం చూస్తుంటాము. దైవ గ్రంథంలో నుండి నాలుగవ అధ్యాయంలో దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనే ఉన్నది, మీరేది కోర్చున్నారు, బెత్తముతో నేను మీ యొద్దకు రావాలనా అంటూ ఈ భక్తుడు మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. దేవుని యొక్క రాజ్యము అనంటే మాటలతో కాదంటండి, మరి శక్తితో ఉన్నటువంటిది ఉంది. దేవుని యొక్క మాటలు శక్తి కలిగినటువంటివి అని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక చాలా పర్యాయాలు మనము ఈ సంగతులను ఆలోచన చేయలేక తడబడుతూ ఉంటాం. రకరకాలైనటువంటి పరిస్థితులు గుండా మనం వెళుతూ ఉంటాము. అందుకే మనం చాలా పర్యాయాలు ఈ యొక్క దేవుని యొక్క సంగతులు మనకు అర్థం కానటువంటి పరిస్థితుల్లో మనం ఉంటూ ఉంటాం. ప్రియులరా, ఏది ఏమైనప్పుడు కూడా మన జీవితాల్లో ఈ విషయాల్ని మనం గుర్తించాలి. యేసుక్రీస్తు యొక్క ఆ ప్రత్యేకతల గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఎవరు ఈ యొక్క యేసుక్రీస్తు అంటే మరి దేవుని యొక్క స్వరూపి అని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. క్రీస్తు దేవుని యొక్క స్వరూపి అని కూడా దైవ గ్రంథంలో స్పష్టంగా రాయబడినటువంటిది ఉంది. దేవుని యొక్క వాక్యంలోనికి మనం వచ్చినట్లయితే రెండవ ఆ కొరింథీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం మనం చూస్తున్నట్లయితే, దేవుని స్వరూపి అయి ఉన్న ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు యొక్క గొప్పతనం ఏంటి అనంటే యేసుక్రీస్తుని గురించి రాయబడింది దేవుని స్వరూపి అయిన క్రీస్తు అంటూ దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండునట్లు, సువార్త అనే వెలుగు ఆ మరి కొద్దిమందికి కనపడకుండా ఉన్నట్లు. ఏంటి సువార్త అనే వెలుగు అంటే? ఇది క్రీస్తు యొక్క ప్రకాశము. ఏంటి క్రీస్తు ప్రకాశము అని అంటే దేవుని స్వరూపము క్రీస్తు, దేవుని యొక్క స్వరూపము కలిగినటువంటి వాడు.
మరి సువార్త అనే ప్రకాశము అంటే దేవుని యొక్క మహిమను కనపరిచేది. ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనం కలగజేసినటువంటిది ఉంది. ఎవరైతే నమ్మకం లేకుండా ఉంటారో, మాకు అసలు నమ్మకం లేదండి, దేని మీద కూడా నమ్మకం లేదండి అని అంటుంటాం. నమ్మకం లేదని నోటితో చెప్తున్నాం కానీ ఎన్నో విషయాల్లో మనము నమ్మకాన్ని కలిగినటువంటి వారు ఉన్నాం. మనుషులను నమ్ముతూ ఉంటాం, వస్తువులను నమ్ముతూ ఉంటాం, వ్యవస్థలను నమ్ముతూ ఉంటాము, ఆ మరి సృష్టింపబడినటువంటి వస్తువులను నమ్ముతూ ఉంటాం. ఖచ్చితంగా నమ్మాలి. ఒక విద్యుత్ లైన్లో విద్యుత్ ప్రవహిస్తున్నప్పుడు దాంట్లో విద్యుత్ ప్రవహిస్తుంది అంటే నమ్మాలి. నేను నమ్మను అని అంటే కుదరదు. నమ్మకుండా నువ్వు దాన్ని నేను పట్టుకుంటాను, దాంట్లో ఏ ఉందంటే నేను నమ్మటం లేదనంటే మన ప్రాణం అనంత వాయువుల్లో కలిసిపోతూ ఉంటుంది. కనుక మనకు తెలియకుండానే ఎన్నో విషయాల్లో మనం నమ్ముతూ ఉన్నటువంటి వారున్నాం. అయితే ఇక్కడ ఈ క్రీస్తు ప్రకాశము ఏమవుతుందంటే నమ్మకం లేనటువంటి వారి మనోనేత్రాలకి గుడ్డితనం కలగజేస్తూ ఉన్నటువంటిది ఉంది. దేవుడు ఏం పలికినారు అనంటే అంధకారంలో నుండి వెలుగు పలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాకని పలికినటువంటి దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము, మరి దేవుని యొక్క మహిమను గూర్చినటువంటి జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు. మరి యేసుక్రీస్తులో మాత్రమే దేవుని మహిమను గూర్చినటువంటి జ్ఞానాన్ని యేసుక్రీస్తు ద్వారా వెల్లడైంది కనుక ఈ రోజున మరి ఎవరైతే యేసుక్రీస్తుని వెంబడించినారో ఆ జ్ఞానము ఏమైందంటే అటువంటి వారి హృదయంలో ప్రకాశించింది అని రాయబడింది. కనుక మేము ఈ యొక్క పౌలు భక్తుడు అంటాడు, మమ్మును గూర్చి ప్రకటించుకున్నట్టు లేదు కానీ, అంటే చాలామంది తమను గూర్చి తాము ప్రకటించుకుంటున్నారండి, అది వేరే విషయం. అది మరి ఇటీవల మీడియాలో చూస్తుంటే వాళ్ళకి కొన్ని పేర్లు పెట్టినారు. ఏంటి ఆ పేర్లు అంటే వారంతా కార్పొరేట్ పాస్టర్లు అండి అంటూ పాస్టర్లే మాట్లాడుతున్నారు. ఒక సిగ్గుకరమైనటువంటి సంగతి ఏంటనంటే క్రైస్తవులు క్రైస్తవులు కలిపి ఏం చేస్తున్నారంటే క్రైస్తవులు అనబడినటువంటి వారు ఒకరినొకరు భక్షించుకుంటున్నారు, ఒకరినొకరు దూషించుకుంటున్నారు, ఒకరినొకరు కరుచుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక సహోదరుడా సహోదరి, ఈ రోజున మరి ఏ రాజ్యం కానీ ఏ వ్యవస్థ కానీ తనకు తాను కానీ మరి వేరు పడితే అది ఎంత మాత్రం కూడా నిలబడదని బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటిది ఉంది. కానీ ఇక్కడ ఈయన అంటారు, మేము మమ్మును గూర్చి ప్రకటించుకుంటలేదు కానీ క్రీస్తు యేసును గూర్చి.
ఆయన ప్రభువు అనియు యేసుక్రీస్తును గూర్చి వీళ్ళు ప్రకటిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏమని ప్రకటిస్తున్నారు అనంటే ఆయన ప్రభువు అనియు మమ్మును గూర్చి. అంటే ఈ పాస్టర్స్ ఆ పౌలు గారు ఏమని ప్రకటన చేసుకుంటున్నారంటే, మేము యేసు నిమిత్తము మేము మీ పరిచారకముల పరిచారకములమనియు ప్రకటించుకుంటున్నారు. అంటే అయ్యా మేము యేసుక్రీస్తు గురించి, యేసుక్రీస్తు నిమిత్తము మీకు మేము ఎవరమంటే సర్వెంట్స్ అని అంటున్నారు. నిజమే, మేమందరం కూడా సర్వెంట్స్, పనివారం. ఎవరి నిమిత్తం పనిచేస్తున్నాము అనంటే క్రీస్తు నిమిత్తము పనిచేసే పనివారు. మరి ఎందుకు అనంటే మరి క్రీస్తు నిమిత్తం అంటే క్రీస్తు రాజ్యంలోనికి అనేకులను మరి నడిపించడానికి పనిచేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక మమ్మను గురించి కాదు, పౌలు అంటాడు మా గురించి మేము ప్రకటన చేసుకుంటలేదు. ఒకవేళ అలాగే ఎవరైనా ప్రకటన చేసుకునేవారు ఉంటే దాన్ని మీరు అన్యదా భావించొద్దండి. అది దైవ క్రమం కాదన్న సంగతి మా యొక్క వీక్షకులు గమనించాలని మనం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి వాళ్ళు చాలా బలము కలిగినటువంటి వారం కదండి, చాలా పవర్ఫుల్ కలిగినటువంటి వారు కదా, పవర్ఫుల్ ఉంది కదా అని అంటే ఈ పౌలు అంటారు, అయినను మా బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండినట్లు. అంటే మాకేమన్నా కొంచెం బలం ఉందంటే అది మా వలన అయినటువంటిది కాదు, అది దేవుని ద్వారా మేము బలపరచబడుచున్నాము. మేమెవరమంటే మంటి ఘటములము. మేమెవరము? మంటి ఘటములు అంటున్నారు. మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు అంటూ పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు మరి ఇలాంటి వాళ్ళు లేరంటే డియర్ ఫ్రెండ్స్, ఎంతోమంది ఇలాంటి వారు ఉన్నారు. మరి ప్రభు యొక్క పరిచారకులుగా, దేవ క్రీస్తు యొక్క సర్వెంట్స్గా, మరి క్రీస్తు ఎందుకు వచ్చినాడు దాన్ని ప్రకటించు వారుగా మరి అనేకులు ఉన్నారు. వారిని బట్టి మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలసినటువంటి వారున్నాం. వారిని మనం అభినందించవలసినటువంటి వారున్నాం. ప్రియులరా, దేవుని వాక్యం ఏం చెప్తుంది అనంటే మరి ఎవరిని దూషించొద్దు, ఎవరిని కూడా మరి కీడుకు ప్రతి కీడు చేయొద్దు, దూషణకు మరి ప్రతి దూషణ చేయొద్దు, మరేం చేయాలి, వారిని దీవించండి అంటూ దైవ గ్రంథము సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుక ఈ ఎథిక్స్ని ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా పాటించవలసినటువంటి వారు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి నవీన్ రెడ్డి గారికి కూడా మేము వందనాలు తెలియజేస్తున్నాం, అంటే నమస్కారం తెలియజేస్తున్నామండి. దేవుడు మిమ్మల్ని అత్యధికముగా దీవించునుగాక. దేవుడు తన యొక్క మహాకృపను మీకు విస్తరింప చేయనుగాక. అయితే దేవుని గూర్చి ప్రకటించవచ్చు, ఆయన ఏమై ఉన్నాడు, ఆయన యొక్క గొప్పతనం ఏమైంది, యేసుక్రీస్తు వారు ఏమై ఉన్నారు తెలుసుకోవటంలో తప్పులేదు.
మనం ఒక షాపింగ్కి వెళ్ళి ఎన్నో మెటీరియల్స్ను మనం పరీక్ష చేస్తూ ఉంటాము. మరి రకరకాలైనటువంటి వాటిని మనం పరీక్ష చేస్తాం. మనకి నచ్చితే, మనకి ఇష్టమైతే, మన దగ్గర అలాంటి శక్తి ఉంటే మనం ఖచ్చితంగా వాటిని తీసుకుంటాం. మనకి అవసరం అనుకుంటే తీసుకుంటాం, లేకపోతే వచ్చేస్తాం. అలాగే మరి క్రీస్తును మనం కూడా అవసరమైతే స్వీకరించవచ్చు, అదేం కూడా బలవంతమేమి కూడా కానే కాదు. అయితే దేవుని రాజ్యం గురించి యేసు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారు? ఆయన దేవుని రాజ్యము దేనిని పోలి ఉన్నది, దేనితో దాన్ని పోల్తును అంటున్నారు. అంటే దేవుని రాజ్యము, మనం ఈ లోకంలోనే ఎంతోమందిని అంటూ ఉంటామండి, వాళ్ళు చేసిన ఆ మేలును బట్టి కొంచెం ఎవరైనా మనం మేలు చేస్తే వెంటనే అంటాం, దేవుళ్ళలాగా వచ్చినారండి మీరు, మీరు దేవుళ్ళలాంటి వారండి, నిజంగా దేవుడండి బాబు మీరు అని అంటూ ఉంటాం కదా. అంటే దేవుడే మన మధ్యలో, దేవుని యొక్క సంగతులే మన మధ్యలో, దేవుని యొక్క వాతావరణము మన మధ్యలో ఉండాలని మనం ఎంత కోరుకుంటున్నాం, ఎంతగానో కోరుకుంటున్నామండి. చాలామంది రకరకాల రాజ్యాలను స్థాపిస్తామని మనం అంటున్నా అంటున్నారు. కానీ దేవుడైతే తన రాజ్యాన్ని, అంటే దైవ రాజ్యాన్ని భూమి మీద స్థాపించాలనే దేవుని యొక్క తాపత్రయం. అంటే మరి భూలోక రాజ్యాలన్నిటికంటే గొప్ప రాజ్యం ఏంటంటే దైవరాజ్యం అండి, దేవుని యొక్క రాజ్యము. ఆ రాజ్యంలో మరి ఎన్నో శ్రేష్టతలు ఉంటాయి. ఆ రాజ్యంలో హాని అనేది ఉండదు అంటూ దైవ గ్రంథంలో మనము చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయంలోనికి వస్తే దైవ గ్రంథం అంటే ఆ దేవుని యొక్క రాజ్యములో దేవుని యొక్క పర్వతము ఎలాగుంటుంది, దేవుడుండే రాజ్యం ఎలాగుంటుంది అని అంటే తోడేళ్లును గొర్రె పిల్లలను కలిసి మేయును అని రాయబడింది. అంటే అలాంటి వాతావరణము, తోడేళ్ళు గొర్రె పిల్లలు కలిసి మేస్తాయి. సింహము ఎద్దువలే గడ్డిని మేస్తుంది. సర్పమునకు మన్ను ఆహారమగును. నా పరిశుద్ధ పర్వతములో అవి హాని అయినను నాశనమైనను చేయకుండును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది దేవుని యొక్క రాజ్యములో నాశనం అనేది ఉండదు, హాని అనేది ఉండదు. అలాంటి రాజ్యాన్ని మరి భూమి మీద చూడాలని దేవుడు కోరుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఆదికాండము మరి మొదటి రెండు అధ్యాయాల్లోనే మనం గమనించినట్లయితే దేవుడైనటువంటి యెహోవా చల్లపూటే వేళ మరి ఏదెను తోటలో సంచారం చేస్తూ ఉండేవారని రాయబడింది. ఆయన సంచారం చేస్తున్న శబ్దాన్ని వారు విన్నారు అని కూడా దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. మరి ఆ శబ్దం విని ఆదాము అవ్వలు చెట్టు చాటును దాక్కున్నట్లుగా కూడా చూస్తున్నాము. అయితే దేవునికి దూరం అయిపోయినారు వాళ్ళందరూ కూడా, దేవునికి భయపడిపోయినారు, దేవునికి ఎదురుగుండా దేవుని ముందుకు ప్రత్యక్షం కాలేకపోయినారు. కారణం ఏంటంటే వారు దేవుని యొక్క మాటను అతిక్రమించినారు, ఆజ్ఞను అతిక్రమించినారు, దేవుని ఎదుట నిలబడలేకపోయినటువంటి వారు ఉన్నారు. అంతేకాదు వారి కనులు శరీర సంబంధమైనటువంటి కనులు తెరవబడినటువంటి ఉన్నాయి. అంటే ఆత్మ సంబంధమైన కనులు మూయబడినాయి, శరీర సంబంధమైన కనులు తెరవబడినాయి. మనం ఇవన్నీ కూడా మనము దైనందిక జీవితంలో ఇవన్నీ వాడుక మాటలే. ప్రత్యేకంగా మనము ఏదో మరి గ్రాంధికము మాట్లాడవలసిన అవసరం లేదు, వాడుక భాషలో ఉండే మాటలే అండి. అరే కళ్ళు ఏమైనా నీ మూసుకుపోనియా అని అడుగుతుంటామే మన పిల్లల్ని. అంటే నీ కళ్ళు నెత్తికెక్కినాయి అంటే నెత్తికెక్కినాయి అని అర్థమా? లేదు. ఆ నేత్రము అంటే ఆ చూసే చూపులో మనం వ్యత్యాసాన్ని కనిపిస్తూ చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక శరీర సంబంధమైనటువంటి నేత్రాలు వారికి ఓపెన్ అవుతుంటూనే వారిలో ఉన్న మహిమంతా పోవటంతోనే వాళ్ళకి అర్థమైపోయింది, మనం దిగంబరులము, మనం దిగంబరులము, మనము సిగ్గుతో ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుకనే అంజూరపు ఆకులను తెచ్చుకుని వారు ఆ కచ్చడాలుగా కుట్టుకున్న కుట్టుకున్నారు. మరి కొంత సమయం అయిన తర్వాత అవి ఎండ కాస్తున్నప్పుడు వళ్ళిపోయి ఎండిపోయి మరలా పొడి పొడి అయిపోవటం, మరలా పరిగెడతాం, మరలా ఆకులు తెచ్చుకుని శ్రమ అనేది మానవ జీవితానికి ప్రారంభమైనటువంటిది ఉంది. కనుక దేవుడు వారి శ్రమను చూసి తాత్కాలికంగా మరి ఆ యొక్క చర్మపు వస్త్రాలను సిద్ధపరిచి వారికి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే ఆ యొక్క పాప పరిహారార్థమై దేవుడు కార్యాన్ని జరిగించాలనుకున్నారు. ఆ కార్యమును యేసుక్రీస్తులో జరిగించడం మనం చూస్తున్నాము. కనుక ఇక్కడ దేవుని రాజ్యము ఎలాగుంటుంది అని అంటే, దేవుని రాజ్యంలో పాపం ఉండదు, దేవుని రాజ్యంలో మరి రకరకాల పరిస్థితులు ఉండవు. అది భూమి మీద నెలకొల్పడానికి దేవుడు ఎంతో కసరత్తు చేస్తున్నారు. పంతొమ్మిదవ వచనం చూస్తే, ఒక మనుషుడు తీసుకుని పోయి తన తోటలో వేసిన ఆవగింజను పోలి ఉన్నది. దేవుని రాజ్యం ఎలాగుంటుందంటే, ఎలా ప్రారంభమవుతుంది అనంటే, మరి తన తోటలో ఏం చేస్తున్నాడంటే ఆవగింజను వేస్తున్నాడంటండి ఒక రైతు. అది పెరిగి వృక్షమాయెను అని రాయబడింది. ఏమైందంటే వృక్షమైంది. అంతేకాదు ఆకాశ పక్షులు
అనేది చాలా స్పష్టంగా తెలియజేయబడుతున్నట్టు ఉన్నాయి. నిజంగా మనం గమనించినట్లయితే దేవుని యొక్క రాజ్యము చాలా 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 ఉన్నతమైనటువంటిది. మరి అలాంటి రాజ్యంలోనికి దేవుడు మనల్ని తీసుకెళ్ళటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మనం కూడా ఆ రాజ్యం కొరకు ఎదురు చూడవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. ప్రియులరా, దేవుని యొక్క కృప ప్రతి ఒక్కరి మీద కూడా విస్తరింపబడుచున్నటువంటి దినాల్లో మనం ఉన్నటువంటి వారు ఉన్నాం.
కనుక మనము నిత్యము కూడా ఆయనపై ఆధారపడవలసినటువంటి ఉన్నాం. ఆయన మనము మరి దర్శించుకోవాల్సినటువంటి అవసరత కూడా ఉంది. దైవ గ్రంథము సెలవిస్తున్నటువంటిది ఉంది. మరి దేవుని రాజ్యము ఎలాగుంది అని అంటే ఇక్కడ మనం చూస్తున్నాము ఏంటంటే ఆవగింజను పోలి ఉన్నది. అది పెరిగిందంట. ఆ యొక్క ఆవగింజ పెరిగి వృక్షమాయను అని రాయబడింది. వృక్షమాయను, ఆకాశ పక్షులు దాని కొమ్మలయందు నివసించెను అని రాయబడింది. కనుక ఇదే సందర్భానికి మరొక విషయాన్ని నేను తెలియచేయటానికి ఇష్టపడుతున్నాను. మరి మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో దేవుని యొక్క రాజ్యమును గూర్చి యేసు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దేంతో పోలుస్తాను? దేవుని రాజ్యాన్ని ఆ విత్తనాలతో పోలుస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏంటి ఆ విత్తనాలు? ఇదిగో విత్తువాడు ఒకడు విత్తడానికి బయలు వెళ్ళెను. విత్తుచుండగా కొన్ని విత్తనాలు ఎక్కడ పడినాయి అనంటే మరి చాలా మన్ను లేనటువంటి ఆ రాతి నేలన పడినాయని కూడా వ్రాయబడింది. కొన్ని విత్తనాలు ఆ త్రోవను పడినాయి, త్రోవ పక్కన పడినాయి. ఇలాగా ఎన్నో ఉదాహరణలను ప్రభువారు మనకి తెలియచేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే చివరిగా మనం గమనించినట్లయితే ఆయన మరొక ఉపమానం చెప్పెను, పరలోక రాజ్యం ఒకటి తీసుకుని తన పొలంలో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించినంత చెట్టాయను అని రాయబడింది. కనుక ఇక్కడ లూకా సువార్తడ సువార్తికుడైతే ఆ వృక్షమాయను అన్నాడు. నిజంగా అది వృక్షమైపోయినట్టండి. విత్తనాల్లో చిన్నదే కానీ అది పెరిగినప్పుడు అది ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల్లో నివసించునంత మరి చెట్టు అయిందని రాయబడింది, వృక్షమైపోయింది. కనుక విత్తనము అనేది దేవుని యొక్క వాక్యము. ఎవరు ఆ దేవుని వాక్యం అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడి ఉండెను అని రాయబడింది. ఆ వాక్యం శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అని రాయబడింది. కనుక దేవుని యొక్క రాజ్యము ఎంతగా విస్తరించబడుతుంది అని అంటే మరి ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మలను నివసిస్తాయి అని రాయబడింది. అంతేకాదు మరి ఆయన దేవుని రాజ్యమును దేంతో పోల్తును? ఒక స్త్రీ తీసుకుని ఆ అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నదని చెప్పెను అంటూ దైవ గ్రంథంలో చూస్తున్నాం. కనుక దేవుని యొక్క రాజ్యము చాలా గొప్పది. దేవుని యొక్క రాజ్యములో దేవుడే అధికారి, దేవుడే ఏలుబడి చేస్తూ ఉంటారు. కనుక దేవుడే దైవరాజ్య స్థాపన కొరకు ఈ లోకంలోనికి ఆయన వచ్చినటువంటి వారు ఉన్నారు. మరి మనమందరం కూడా దేవుని రాజ్యాన్ని భూమి మీద అనుభవిస్తూ మరి ఈ లోకాన్ని ముగించిన తర్వాత పరలోకంలో మనము ఆయనతో ఐక్యపరచబడాలనే దేవునికి ఉద్దేశమైంది. అయితే మరి ఎందుకు మరి దేవుని యొక్క రాజ్యము భూమి మీద ఇంతవరకు స్థాపన కాలేదంటే, మరి ఏ భేదము లేదు, దేవుని వెదుకువాడు లేదు, గ్రహించేవాడు ఒక్కడును లేడు, ఆ దేవునికి భయపడేవాడు ఎవడును లేడు, అందరూ తమకిష్టం వచ్చిన త్రోవను తొలగినని రాయబడింది. అయితే ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి మానవుని దేవుడు జ్ఞాపకం చేసుకుని మనందరి శిక్షను ఆ దేవాదేవుడు ఆయన మీద వేస్తున్నాడు రాయబడింది. ఎవరంటే క్రీస్తు మీద వేస్తున్నాడు. ఇదిగో లోక పాపమును మోసుకుని పో దేవుని గొర్రెపిల్లని రాయబడింది. కనుక ఆ ఈ రోజున ఎవరైతే ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుతున్నారో అటు వారందరికీ కూడా ఒక గొప్ప అవకాశం ఏంటంటే దేవుని రాజ్యంలో సమృద్ధ అయినటువంటి ప్రవేశం కలుగుతుంది. ఎందుకంటే డైరెక్ట్గా నీవు వెళ్ళిపోవచ్చు, నేను ఎవరు ఆబ్జెక్ట్ అనే హక్కు లేదు. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధుడు అవుతావో, నీ ఆత్మను రక్షించుకోగలుగుతావో, ఆ నిత్య రాజ్యానికి మరి మనకు కనిపించే ఆ మరి ఆకాశము అంటే అంతరిక్షం అంటున్నాము, సూర్య చంద్ర నక్షత్రాదులన్నిటినీ కూడా దాటుకుని ఎంతో వేగంగా మనం ఎక్కడికి వెళ్ళొచ్చు అంటే నిత్యరాజ్యంలోనికి వెళ్ళిపోవచ్చు, సదాకాలం ఆయనతో ఉండొచ్చు. మరి భూమి మీద ఉన్నంత వరకు మరి నీకు ఆలోచన చెప్తాను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను, నీకు ఉపదేశం చేస్తాను, నీవు నడవలసిన మార్గం నీకు బోధిస్తానంటూ ప్రభు మాట్లాడుతున్నారు. అంతేకాదు, జీవ మార్గాన్ని నేను నీకు తెలియజేస్తాను, నీ సన్నిధిని సంపూర్ణ నా సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, మరి ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు కలవని దైవ గ్రంథంలో రాయబడింది. ఇలాంటి ఆ గొప్ప ఆధిక్యతను దేవుడు నీకు ఈ లోకంలో ఇస్తాడు. అంతేకాదు, సత్య స్వరూపి అయినటువంటి ఆత్మ నీ మీదకి వస్తుంది. దాన్ని పరిశుద్ధాత్మ అంటాం. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీ శక్తి పొందుకుంటారని రాయబడింది. అంటే సత్యంగా జీవిస్తారు, సత్యం కొరకు జీవిస్తూ ఉంటారు. నిన్ను చూస్తే లోకము భయపడేదిగా దేవుడు చేయగలిగినటువంటి వాడు. కనుక నిన్ను చూస్తే సాతానుడు తత్తరపడేలా చేయగలిగినటువంటి వాడు. ఇదంతా కేవలం మనము యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనము చూడగలము. యేసుక్రీస్తులో మాత్రమే మనం దీన్ని అనుభవించగలం ప్రియులారా. ఎందుకనంటే క్రీస్తు దేవుని యొక్క స్వరూపి. మరి దేవుని యొక్క జ్ఞానమైనటువంటి క్రీస్తు ఆ ప్రకాశము, మరి క్రీస్తు యొక్క సువార్త ప్రకాశము మన హృదయములో ప్రకాశిస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుకనే మరి అంధకారంలోంచి వెలుగు కల వెలుగు ప్రకాశించునుగాక అని చెప్పినటువంటి దేవుడు ఈరోజు మన జీవితాల్లో చీకటి ఉంది, ఇలాంటి అంధకారంలోంచి వెలుగు ప్రకాశించునుగాక అని చెప్తున్నాడు. కనుక మనల్ని వెలిగించినటువంటి వారు ఉన్నారు ప్రియులారా. మరి ఈ క్రీస్తును గూర్చి, క్రీస్తు యొక్క ప్రత్యేకతను గూర్చి ప్రభుచితమైతే మరలా మరొక వీడియోలో ఇంకా ఎక్కువ విషయాల్ని మాట్లాడుకుందాం. అంతవరకు కూడా మరి దైవాశీస్సులు. అంతేకాదు, మీరు ఈ యొక్క వీడియోస్ ద్వారా, ఈ యొక్క దైవ వర్తమానం ద్వారా మీరు మేలు పొందుకుంటున్నారని మేము నమ్ముచున్నాము. అంతేకాదు, మరి దేవుని యొక్క ప్రసన్నత మీపై ఉంటుందని కూడా మేము నమ్ముతూ ఉన్నటువంటి వారున్నాం. దేవుడు తన కనికరాన్ని మీ పక్షంగా చూపించి మీ ప్రతి అవసరతను తీర్చాలని నిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి మీ సహోదరుడు బ్రదర్ జె శేఖర్ బాబు. మీ యొక్క మరి అభిప్రాయాలను, మీ యొక్క సలహాలని మాతో పంచుకోండి. మరి ప్రభు మహిమార్థమై మనమందరము దేవుని యొక్క రాజ్య స్థాపన కొరకు ముందుకు వెళ్ళినట్లు మరి మనమందరం కూడా ఒకరితో ఒకరు చేయి కలపాల్సినటువంటి వారు ఉన్నాం. ఎందుకంటే ఎవరునూ నశించాలనేది దేవుని యొక్క ఉద్దేశం కాదు. అందరూ అంతటా మనసు మార్చుకుని మరి పాపం నుంచి విడిపించబడి మరి ఒక జై జీవితం అండి. ఓ నేను ఆ జై జీవితాన్ని జీవిస్తున్నాను, నేను యథార్థంగా జీవిస్తున్నాను. మన యొక్క మనస్సాక్షికి కల్మషము కల్మషము లేనటువంటి మనస్సాక్షి, కల్మషము కలగకుండా ఉండే మనస్సాక్షిని మనం కలిగి ఉండాలి. మన శరీరము మరి పరిశుద్ధతతో నింపబడి ఉండవలసినటువంటి అవసరం ఉంది. మరి దేవుని ఎదుట అంటే ఆ పరమాత్మని ఎదుట మరి నిర్దోషము నిష్కలంకంగా మనము జీవించవలసినటువంటి వారున్నాం. అలాంటి శక్తి మరి పాపాలని తీసివేసి పాపాలని క్షమించగలిగిన శక్తి, పాపాలని ఒప్పింపజేయగలిగిన శక్తి ఎక్కడైనా ఉందంటే అది కేవలము యేసు యొక్క ప్రాణంలోనే మనం చూస్తుంటాం. కనుక ఆయన మనందరి కొరకు తన ప్రాణాన్ని చల్లినాడు. ఆయన చనిపోయినాడు, పాతి పెట్టబడినాడు, తిరిగి మూడవ రోజు లేచినాడు. ప్రియులారా, అందరూ చూస్తాడు పరలోకానికి ఆరోహణమైనాడు. దైవాశీస్సులు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Thank you for watching.